ఎలా ఎలా సంపాదించుకున్నాడు సొలొమోను రెండంతల ఆశీర్వాదం? తన స్వార్థపూరితమైన ప్రార్థన అక్కడ చేయలే, తనకు అవసరమైన వాటి గురించి అడగల, తన జీవితాన్ని బాగు చేసుకోవడం కొరకు అడగల, తను దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనుకున్నాడు కనుక. ప్రియులరా, మనం ఇటువంటి ప్రార్థనలు చేయాలి అని అంటే ముందు మనం దేవుణ్ణి ప్రేమించే వారమై ఉండాలి. ఏంటి? ముందు మనం దేవుణ్ణి ప్రేమించే వారమై, అన్నిటికంటే అధికముగా మనం దేవుణ్ణి ప్రేమించే వారమై ఉండాలి. మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. కొన్నిసార్లు మన ప్రేమను గనక మనం తూచుకొని చూస్తే ప్రియులరా, దేవుడు ఒక ఇల్లు ఇచ్చాడు గనక ప్రేమిస్తూ ఉన్నా, దేవుడు పిల్లల్ని ఇచ్చాడు గనక ప్రేమిస్తూ ఉన్నా, దేవుడు కుటుంబాన్ని ఇచ్చాడు గనక ప్రేమిస్తూ ఉన్నా, దేవుడు పోషిస్తున్నాడు గనక ప్రేమిస్తూ ఉన్నా, దేవుడు నన్ను నడిపిస్తున్నాడు గనక ప్రేమిస్తూ ఉన్నా, దేవుడు స్వస్థపరిచాడు గనక ప్రేమిస్తూ ఉన్నా. అవన్నీ పోయినప్పుడు ప్రేమిస్తామా అంటే చాలామంది ప్రేమించేవారుగా ఉండట్ల. అంటే వీళ్ళు దేని కొరకు దేవుణ్ణి ప్రేమించారు? దే దేవుడు ఆశీర్వదిస్తాడు కాబట్టి ప్రేమించారు. దేవుడు ఆశీర్వాదాల కొరకు ప్రేమ. అవి లేనప్పుడు వీళ్ళు దేవుణ్ణి ప్రేమించేవారిగా ఉండట్లేదు. యోబు అంత నష్టపోయినా దేవుణ్ణి ప్రేమించగలగడానికి గల కారణం ఏంటో తెలుసా? యోబు దేవుడిచ్చే ఆశీర్వాదాలని ప్రేమించలేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ వ్యత్యాసం ఉంది, మీరు గమనించండి. దేవుడిచ్చే ఆశీర్వాదాలు మేలులను బట్టి దేవుణ్ణి ప్రేమించడం వేరు, ఏమి ఇవ్వకపోయినా దేవుణ్ణి ప్రేమించడం వేరు. హల్లెలూయా. మనం మనం తొంభై తొమ్మిది శాతం మంది దేవుడు అది చేస్తాడు కాబట్టి, దేవుడు ఇది చేస్తాడు కాబట్టి, దేవుడు అది చేస్తాడు కాబట్టి, దేవుడు ఇది చేస్తాడు. కానీ యోబు అలా కాదు. నువ్వేదో గొడ్లను ఇచ్చేవనో, లేకపోతే ఆవుల్ని ఇచ్చేవనో, మేకల్ని ఇచ్చేవనో నేను నిన్ను ప్రేమించలే, ఇవన్నీ పోతే నేను వదిలేయడానికి. చూసారా యోబు? అవునా? వాటన్నిటిని బట్టి ప్రేమించుంటే అవన్నీ పోయేసరికి వదిలేసేవాడు. వదిలేసేవాడే కాదా? సి వాటన్ వాటిని బట్టి, ఆశీర్వాదాలను బట్టి మనం దేవుణ్ణి ప్రేమించేవారమైతే అవి మన జీవితంలో లేనప్పుడు మనం దేవుడికే నమ్మకంగా ఉండలేము, దేవుణ్ణి ప్రేమించలేము, ముందుకు కొనసాగలేము. ఒకవేళ వాటన్నిటిని బట్టి కాక, అయ్యా సిలువ మీద నువ్వు నాకు ప్రాణం పెట్టావు, నన్ను రక్షించావు, నన్ను కాపాడావు, నీ రక్తాన్ని చిందించావు, ఇది చాలు నేను నిన్ను ప్రేమించడానికి, దీన్ని బట్టి నేను నిన్ను ప్రేమిస్తాను అని చెప్పి నువ్వు కనుక నీ ప్రేమను వృద్ధి చేసుకోగలిగితే ఆశీర్వాదాలు ఉన్నా లేకపోయినా, మేలులు అనుభవించినా లేకపోయినా దేవుణ్ణి ప్రేమిస్తూనే ఉండగలుగుతావు. హల్లెలూయా. ఎందుని బట్టి ప్రేమించాలి? ఆయన సిలువ మీద తన ప్రాణం పెట్టి రక్షించాడు. వీటి లోక సంబంధమైన ఆశీర్వాదాలను బట్టి కాదు ప్రియులరా. ఈ ఒక రోజు ఉంటే ఇంకొక రోజు మాయమైపోతాయి. దేవుడు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక్కటే మాట నువ్వు దేవునికి చెప్పాలి, అయ్యా నేను నిన్ను ప్రేమించేది ఈ లోక సంబంధమైన విషయాలు, ఈ డబ్బు ఇస్తావని, పిల్లల్ని ఇస్తావని, కుటుంబాన్ని ఇస్తావని, పోషిస్తావని, నడిపిస్తావు, వీటిని బట్టి కాదు. సిలువ మీద నువ్వు నా కొరకు రక్తాన్ని చిందించావు, నా కొరకు ప్రాణం పెట్టావు, నన్ను రక్షించావు, నా కొరకు ఈ భూమి మీదకి దిగి వచ్చావు, అందుకొరకు నేను నిన్ను ప్రేమించుచూ ఉన్నాను. అలా గనక నువ్వు ఒక మాట నీ దేవునికి నువ్వు చెప్పగలిగితే ఆయన నిన్ను బట్టి సంతోషించేవాడై ఉన్నాడు. హల్లెలూయా. అందుని బట్టి ప్రేమిద్దామా? అందుని బట్టి ప్రేమిద్దామా? ఎందుని బట్టి ప్రేమిస్తారు? ఎవరు అడిగినా సరే నీకెందుకు యేసయ్య అంటే ఎంత ఇష్టము? ఇగో నాకు ఇల్లు ఇచ్చాడు, ఇగో నా కొడుకు ఉద్యోగం ఇచ్చాడు, ఇదిగో నాకు బట్టలు ఇచ్చాడు, నాకు తినడానికి తిండి ఇచ్చాడు, మూడు పూట్ల కడుపు. అవి కాదు, అందును బట్టి కాదు. నువ్వు ఎందుకు ప్రేమిస్తున్నావు? అవి ఇచ్చినా ఇవ్వకపోయినా, అవి ఉన్నా లేకపోయినా నా ప్రేమ మారదు. ఎందుకంటే నేను వాటిని చూసి ప్రేమించట్లేదు, నా యేసయ్య నా కొరకు సిలువ మీద చెందిన మరణమును బట్టి నేను ప్రేమిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఏసైతే మాట చెప్తారా? ఏసైతే మాట చెప్పగలరా? ఈరోజు చెప్పండి, దేవుడు మిమ్మల్ని బట్టి చాలా సంతోషించేవాడిగా ఉంటాడు. యోబు ఆ రీతిగా ప్రేమించాడు. అందుకే యోబు ప్రేమలో మార్పు అనేది రాలే. ఏమి ఉన్నా లేకపోయినా, ఉన్నా పోయినా ఎటువంటి మార్పు లేదు. మనం దేవుణ్ణి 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 దేవునిగా ప్రేమించేవారిగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. అలాగ మీరు ప్రేమించుదురు గాక. ఆమేన్.